శ్రీ గురుభ్యో నమః. మాయామాళవ గౌళ రాగంలో నాలుగో వరుస పాఠాన్ని అభ్యాసం చేద్దాం. స రి గ మ ప స రి స రి గ మ ప the ని స స ని the ప మా స ని స ని the ప మా గ రి స. సారి గ ప మా సారి సారి గ మ ప the ని స సా ని the ప మా సా ని సా ని the ప మా గ రి స. మొదటి కాలం స రి గ మ ప స రి స రి గ మ ప the ని స సా ని the ప మా సా ని సా ని the ప మా గ రి స. రెండో కాలంలో ఇంకొంచెం వేగంగా. ఇలా సారీ గా ప సారీ గామ ప సారి సారీ గామ పాదాని స సాని దాప మా సాని సాని దాప మాగారి స. దీన్ని వేగంగా. అలానే ఐదవ వరుస కూడా మనం చెప్పుకుందాం. అది ఎలా? సారీ గామ పామాగారి సారీ గామ పామాగారి సారీ గామ పాదాని స సాని దాప మా పాదాని సాని దాప మాగారి స సారీ గామ పామాగరి సారీ గామ పాదాని స సాని దాప మా పాదాని సాని దాప మాగారి స. దీన్ని కూడా మనం వేగంగా చేసుకోవచ్చు. సారీ గామ ఇలా సరళ వేగంగా కూడా మనం చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని ఒకటవ కాలంలో, రెండవ కాలంలో, మూడవ కాలంలో, నాలుగవ కాలంలో కూడా ఇలా మనం అభ్యాసం చేయొచ్చు. ఎలా? సారీ గా మా ప, సారీ గా మా ప దా ని స, సా ని దా ప మా, సా ని సా ని దా ప మా గ రి స. ఐదవది సారీ గా మా ప మా గ రి సారీ గా మా ప దా ని స, సా ని దా ప మా ప దా ని సా ని దా ప మా గ రి స. ఇలా మనం వేగాన్ని పెంచుకుంటూ చేయొచ్చు. మిగతా వీడియోలో 5, 6 వరుసల గురించి చెప్పుకుందాం.